నా పేరు కే లోహిత. నేను వాగ్దేవి హై స్కూల్లో 10th class చదువుతున్నాను. నాకు 588 రావడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా స్కూల్లో 10th గురించే కాకుండా ఇంటర్లో మనం ఎలాంటి గ్రూప్స్ తీసుకోవాలి అని కూడా చెప్పేవాళ్ళు. ఎంఈసి, ఎంపీసీ, సిఈసి, బైపీసీ దీని గురించి చాలా అవగాహన కల్పించారు మా స్కూల్ వాళ్ళు. కొంతమంది 10thలో మంచి మార్క్స్ స్కోర్ చేసినప్పటికీ వాళ్ళు సొసైటీ మీద భయంతోనో, పేరెంట్స్ భయంతోనో ఎంపీసీ, బైపీసీ అలా తీసుకునేవాళ్ళు. ఇలా తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి ఆడ ఎంపీసీలో ఫిజిక్స్ అర్థం కాక, మ్యాథ్స్ అర్థం కాక వాళ్ళు చాలా సఫర్ అయ్యారు. సో ఆ ఫ్యూచర్లో వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇవన్నీ తెలియక చాలామంది ఎంత చదివినప్పటికీ కూడా వాళ్ళకి ఫ్యూచర్లో గెటిన్ అవ్వలేకపోయినారు. చాలామంది ఇలా ఫిజిక్స్ అనే భయంతో, మ్యాథ్స్ అనే భయంతో గెటిన్ అవ్వలేకపోతున్నారు. ఇలా గెటిన్ అవ్వలేక సొసైటీకి సమాధానం చెప్పలేక, అలా పేరెంట్స్కి సమాధానం చెప్పలేక చాలా సఫర్ అయ్యి ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మాకు రాకుండా మా స్కూల్ మేనేజ్మెంట్ మాకు ప్రతి ఒక్క ఇంటర్ కోర్స్ మీద అవగాహన కల్పించేది. దీనివల్ల మేము ఫ్యూచర్లో ఎటువంటి భయం లేకుండా బాగా చదువుకోవాలని అనుకుంటున్నాము. అంతేకాకుండా మా స్కూల్ వల్లనే మేము ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నామని మేము ఖచ్చితంగా చెప్పగలం. మా స్కూల్లో ఎంపీసీ అంటే ఏంటి, బైపీసీ అంటే ఏంటి, ఎంఈసీ అంటే ఏంటి, ఏ కోర్స్ ఏ దానికి తీసుకోవాలి అని ప్రత్యేకంగా చెప్పేవాళ్ళు. దీనివల్ల మేము ఇప్పుడు ఇంటర్లో ఏం తీసుకోవాలని భయం లేకోకుండా ఫ్రీగా వెళ్ళిపోతున్నాము. సో అందరికీ చెప్పేది ఏంటి అంటే, సొసైటీ చెప్తున్నారు, పేరెంట్స్ చెప్తున్నారని మీరు తీసుకోకండి. మీకు ఏ సబ్జెక్ట్ మీద హోప్ ఉందో, నేను ఇది బాగా చదవగలుగుతున్నాను అని ఉంటే దాని మీద తీసుకొని బాగా గెటిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you. చాలామంది ఎంపీసీ, బైపీసీ తీసుకొనికి భయపడుతున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు జాబ్స్ లేవు అని. బట్ ఏ గ్రూప్కి ఆ జాబ్స్ ఉన్నాయి. మనం ఎటువంటి భయం అవసరం లేదు. మనం బాగా చదవడం వల్ల ఆ యొక్క కోర్స్ కూడా బాగా గెటిన్ అవుతాము. సో అందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరికి ఇష్టమైన గ్రూప్స్ వాళ్ళు తీసుకొని ఫ్యూచర్లో బాగా గెటిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.